జై శ్రీమన్నారాయణ. నేను harikerthanam satyavathi. చూస్తున్నారు కదా, రాధా గోదా అమ్మవారు ఎంత అద్భుతంగా అలంకారంతో ఉన్నారో. చక్కగా సారెకు తీసుకొచ్చినటువంటి వాళ్ళు తెచ్చినటువంటి నగలతోటి అమ్మవారు అయ్యవారు అద్భుతంగా మెరిసిపోతూ ఉన్నారన్నమాట. అయితే ఈరోజు విశేషంగా మన లింగారావుపాలెం గ్రామం నుంచి అన్నమయ్య భజన మండలి వారు వచ్చారన్నమాట. వాళ్ళు చక్కగా అన్నమయ్య కీర్తనలు పాడటానికి ఒకటి, అలాగే మనకి సారె కూడా తీసుకొచ్చారు. ముందుగా సారె పూజలో పాల్గొన్నారు. పూజ జరుగుతూ ఉంది. ఈ పూజ అయిపోగానే వేదిక మీదకి వచ్చేసి మరి చక్కటి అన్నమాచార్య కీర్తనలు వాళ్ళు పాడారనమాట. వాటిని కూడా చూసి వారిని మనం మనస్ఫూర్తిగా అభినందిద్దాం. అయితే ఈ వేదిక ఎంత సర్వాంగ సుందరంగా ఉందో చూస్తూ వినండి.
Hello, check, check, hello, check, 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 hello, check, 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 hello, check, check, check. Check, check, hello, test. Check, hello,
Hello,
Check, check, hello, hello, check, hello.
fan వైపు ఉండాలా? ఎటువైపు అంటే?
Hello, check, check, check. Okay okay. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
Check, check, testing, hello, check, test, check.
లోలను సౌఖ్యమై ఎడవనాడు సూర్య ప్రభలోలను ఎక్కువ తేరున గుర్రా ఎనిమిదో నాడు, ఎక్కువ తేరున గుర్రా ఎనిమిదో నాడు తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు దేవదేవుడు. కనకపుటందలము కలసి తొమ్మిదో నాడు వెలసి పాదవనాడు వెండి పీట. కనకపుటందలము కలసి తొమ్మిదో నాడు వెలసి పాదవనాడు వెండి పీట. ఎనసి శ్రీ వెంకటేశునింటి అల్వేల్మంగతో వెలసి శ్రీ వెంకటేశునింటి అల్వేల్మంగతో వనితల నడుమను వాహనాల మీదను వనితల నడుమను వాహనాల మీదను తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు దేవదేవుడు.
జై.
శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు.
కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి, కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, పూలున్నది పతి చూడి కుడుతనాచారి. శోభాని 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 శోభాని. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, కలపలోక మాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, కలపలోక మాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీర ఈ చూడి కుడుతనాచారి, కొలది మీర ఈ చూడి కుడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, పూలున్నది పతి చూడి కుడుతనాచారి. శోభాని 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 శోభాని. అమరవందితయట అంటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అంటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి. కొమెర వయస్సు ఈ చూడి కుడుతనాచారి, కొమెర వయస్సు ఈ చూడి కుడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, పూలున్నది పతి చూడి కుడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, పూలున్నది పతి చూడి కుడుతనాచారి. శోభాని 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 శోభాని.
శోభాని. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. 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 చక్కని తల్లికి చాంగుబళ. పులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబళ. పులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబళ. పలుకుల సొలుపుల పతితో కసరడి చలముల అలుకకు చాంగుబళ. పలుకుల సొలుపుల పతితో కసరడి చలముల అలుకకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. కిన్నెరతో పతికెలన నిలుచు తన సన్ను మెరుగులకు చాంగుబళ. కిన్నెరతో పతికెలన నిలుచు తన సన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. జంజపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. జంజపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. విందై వెంకట విభు పెనచిన తన సంధి దండలకు చాంగుబళ. విందై వెంకట విభు పెనచిన తన సంధి దండలకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. భళ భళ భళ.
సుప్రభాత సోమాల అర్చనాది సేవలు వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు. సుప్రభాత సోమాల అర్చనాది సేవలు వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు. ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం, ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం. చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యం, చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యం.
నేను అదే చెబుతానని చెప్పి వచ్చే వీడియోకి.
కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. గోవింద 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 సరి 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 సరి. అష్టదళ పాద పద్మ ఆరాధనము, కష్టాలను కడగళ్ళను చేయు దూరము. అష్టదళ పాద పద్మ ఆరాధనము, కష్టాలను కడగళ్ళను చేయు దూరము. శేష పూజలోనున్నది శక్తి సారము, శేష పూజలోనున్నది శక్తి సారము. వేయి దీపాల సేవ వెలుగు తీరము, వేయి దీపాల సేవ వెలుగు తీరము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. గోవింద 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 గోవింద. సరి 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 సరి. నిజపాద దర్శనము నిత్యమానందము, నేత్ర కమల దర్శనము జ్ఞానపాదము. నిజపాద దర్శనము నిత్యమానందము, నేత్ర కమల దర్శనము జ్ఞాన పాదము. ఒక్కసారి తాకిన తిరుమలగిరి శిఖరము, ఒక్కసారి తాకిన తిరుమలగిరి శిఖరము, ఎన్నెన్నో జన్మలకు అదే ముక్తి మార్గము, ఎన్నెన్నో జన్మలకు అదే ముక్తి మార్గము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. గోవింద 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 గోవింద.